అందరికీ నమస్కారం. మీకోసం అమరావతి కథల్లో నుంచి పునుకుల బుట్టలో లచ్చితల్లి. అమరావతికి ధరణికోటకి మధ్య కృష్ణ ఒడ్డున ఓ పెద్ద చింత చెట్టుంది. రాత్రిళ్ళ చింత చెట్టు పక్కలకి ఎవ్వరూ వెళ్ళరు. అక్కడ దయ్యాలు తిరుగుతూ ఉంటాయని భయం. ఆ చింత చెట్టు వయసు ఎవ్వరికీ తెలియదు. కాపు కాయటం కూడా ఎప్పుడో మానేసింది. ఉదయం పూట రోజు కృష్ణకి స్నానానికి వచ్చే అవధాన్లు గారు చేతులు నొప్పులు పుట్టేదాకా రాళ్ళు విసరగా విసరగా గుప్పెడు చింతకాయలు రాలేవి. వాటిని భద్రంగా తడి కొంగున మూటగట్టుకెళ్ళి వాళ్ళ ఆవిడికిస్తే ఆవిడ, కృష్ణమ్మివ్వాల పచ్చడికిచ్చిందా అంటే అవధాన్లు గారు ఆ మాటల్నే తిరిగేసి, రేపు పప్పు చేసుకోమంది అనేవారు. 10 గంటల ప్రాంతాన ఆ చింత చెట్టు నీడన సంచలనం మొదలవుతుంది. పుట్టలోకొచ్చే చీమల్లా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు అక్కడికే చేరుకుంటారు. 2-3 జట్లుగా విడిపోతారు. ఆ నేల మీదే చతికిలపడి పేకాట మొదలేస్తారు. కొమ్మల మధ్య నుంచి ఎండపొడు చురుక్కున పొడుస్తున్నా లెక్క చేయకుండా దీక్షగా సాగుతున్న పేకాట యజ్ఞవేదికది. అక్కడికే నడిచొస్తాడు పునుకుల సుబ్బయ్య. కుడి చేతిలో వేడి వేడి పునుకుల బుట్ట ఘుమాయిస్తుండగా ఎడం చేత్తో మాసికలు పడ్డ పాత గుడ్డని ధరించి ఆ గుడ్డతో బుట్ట మీద అటూ ఇటూ ఆడిస్తూ ప్రత్యక్షమవుతాడు సుబ్బయ్య. ఆ పాత గుడ్డ అలా గాల్లో ఆడించటంలో క్రిమికీటకాదులను పారద్రోలటమే కాదు, పునుకుల ఘుమఘుమని నలుదిక్కులకి విస్తరింపచేసే ప్రయత్నం కూడా ఉంది. ఆ ఘుమఘుమ గాలిలో పరిగెత్తుకొచ్చి ముక్కుకు సోకటంతోనే అక్కడ జనానికందరికీ ఒళ్ళు జలధరించి కడుపులో జఠరాగ్ని ఉవ్వెత్తున లేచేది. ఒరే సుబ్బాయ్, ముందు ఇటివ్వరా? అటు కాదు, నాకిచ్చెల్లెహే. అరే ఇటు రమ్మంటుంటే. ఇలా అన్ని దిక్కుల నుంచి ఆపకుండా వస్తున్న అరుపులు కేకలు అందుకున్న సుబ్బాయి, అయ్యా అయ్యా వచ్చే, ఇదిగో ఇక్కడే, ఆహా ముందు మీకే, ఇదిగో ఆకు అంటూ ఎక్కడికక్కడ సమాధానాలు చెప్తూ మెరుపులా తిరుగుతూ క్షణాల మీద అందరికీ పునుకులు అందించేవాడు. కానీ పచ్చడికే మహాలోభించేవాడు. మరి కాస్త పచ్చడయ్యరా అని ఎవరైనా అంటే, ఏంటి బాబు పునుకులు తింటే బలంగాని పచ్చడి తింటే ఏమొస్తుంది అని విసుక్కుంటూ కాస్త విదిలించేవాడు. ఎంత వేగంతో పునుకులిచ్చేవాడో అంత వేగంతో డబ్బులు వసూలు చేసేవాడు. ఇచ్చే వరకు పేక కలపనిచ్చేవాడు కాదు, ముక్క వెయ్యనిచ్చేవాడు కాదు. ఆటలో పడి మర్చిపోతారు బాబు అంటూ వెకిలి నవ్వుతో వినయంగా గొంతు మీద కూర్చునేవాడు. ఇంతలో రేవులోకి అవతలి ఒడ్డు నుంచి పడవొచ్చేది. రయ్యిన బాణంలాగా రేవులోకెళ్ళిపోయేవాడు సుబ్బయ్య.
పునుకులు, వేడివేడి పునుకులు అంటూ దిగిన వాళ్ళని చుట్టుముట్టేవాడు. సామాను శాంతం దింపుకోకుండానే పునుకులు కొనిపించేవాడు. ఎవరైనా కొనని వాళ్ళుంటే వాళ్ళ పిల్లల చుట్టూతా బుట్ట చూపిస్తూ ప్రదక్షిణలు చేసేవాడు. పిల్లల తాకిడికి తట్టుకోలేక చచ్చినట్టు కొనేవాళ్ళు. రేవుకి చింత చెట్టుకి 3 సార్లు తిరిగేప్పటికీ బుట్ట సగం పైగా ఖాళీ అయ్యేది. బేరం ఎప్పుడైనా కొంచెం మందకొడిగా ఉన్నప్పుడు పేకాట ఆడుతున్న వాళ్ళ వెనక చేరి, పోలయ్య గారు ముక్క తీయండి, ఈ దెబ్బతో ఆటైపోవాలా అనేవాడు. ఆ ముక్కతో ఆటైపోయిందనుకోండి, పోలయ్య అడగకుండానే ఆకులో పునుకులు పెట్టి డబ్బులు వసూలు చేసేవాడు. అయ్యో ఆటపోయిందే అని కూర్చున్న వాళ్ళ దగ్గరికెళ్ళి వద్దురా అంటున్నా, పచ్చడి ఎక్కువేశాను తీసుకోండి, మళ్ళీ ఆటేసేదాకా ఖాళీయేగా అంటూ అంటగట్టేవాడు. సాయంత్రం 3 గంటల వేళ బుట్ట ఖాళీ అయినా సుబ్బయ్య అక్కడి నుంచి కదిలేవాడు కాదు. అసలు బేరం ఆ తర్వాతే. పేకాట కురుక్షేత్రంలో కాళ్ళు చేతులు విరిగి తల పగిలి అడ్డం పడిపోయిన జనం సుబ్బయ్య వైపు దీనంగా చూసి, ఓ 2 రూపాయలు ఇవ్వరా అని ఎవరైనా అంటే, నా దగ్గరేముంటుంది బాబు, పునుకులు అమ్ముకునేవాణ్ణి అనేవాడు సుబ్బయ్య. ఎవరడిగినా ముందు ఆ వాక్యం తప్పకుండా అనగా ఆ తర్వాత సంభాషణ దాదాపు ఇలా సాగేది. సరేలే అమ్మకందివ్వరా. అమ్మో ఇదిస్తే బియ్యానికి లేవు బాబు. నీకు సాయంత్రానికి ఇచ్చేస్తాలేరా. అయ్య బాబోయ్, ఇప్పుడు మీకిస్తే రేపు మళ్ళీ సరికేసుకురావాలా, ధరలు మండిపోతున్నాయి. నీ పావలా వడ్డీ వేసుకోరా. వడ్డీ అసలు మీ దగ్గర ఎక్కడికి వెళ్తుంది బాబు, నా ఇబ్బందే అంటూ బతిమాలించుకొని బతిమాలించుకొని అప్పులిచ్చేవాడు. పునుకు అమ్మితే 5 రూపాయల లాభం వస్తే రూపాయికి పావలా వడ్డీల మీద 10 మిగిలేది. సాయంత్రానికి వసూళ్లు పూర్తి చేసుకొని చీకటి పడ్డాక సారా కొట్టు దగ్గరకు వచ్చేవాడు. అక్కడ సారా కన్నే ఓ ముద్దిచ్చి వెళ్ళిపోతే జిల్లైపోయి ఆ సారా కన్నెని శాంతం కౌగిలించుకునేందుకు డబ్బుల్లేక గిలగిల్లాడే సారా సరసులకి అర్ధ రూపాయి వడ్డీల మీద అప్పులిచ్చేవాడు సుబ్బయ్య. వసూళ్లు మాత్రం కొత్త పంటలో సాధించేవాడు. ఇంకేముంటుంది, 3 ఏళ్లల్లో చిల్లర కొట్టు పెట్టాడు సుబ్బయ్య. నగలు తాకట్టు పెట్టి అప్పులు తీసుకెళ్లిన వాళ్ళు సగం మంది అప్పులు తీర్చలేక నగలు వదిలేసుకునేవారు. అప్పుల కింద కొందరి పొలాలు జప్తైపోగా పునుకుల సుబ్బయ్య ఇప్పుడు 40 ఎకరాలకి 3 భవంతులకి అధిపతి. లక్షల మీద వడ్డీ వ్యాపారం. ఇప్పుడతన్ని ఎవరు సుబ్బయ్య అనరు. వాళ్ళ కులం వాళ్ళు సుబ్బయ్య అంటే మిగతా వారు సుబ్బారావు గారు అంటారు. మనవలు మనవరాళ్లతో ఘనంగా బతుకుతున్న సుబ్బయ్య ఎవర్నీ నమ్మడు. తెల్లవారుజామునే లేచి తలుపు వేసుకుని రహస్యంగా ఓ గంటసేపు ప్రార్థన చేస్తాడు. నా ప్రార్థనే నా లక్ష్మి అంటాడు అందరితో.
పట్నం కాలేజీలో చదువుకుంటున్న సుబ్బయ్య మనవడు తండ్రి తాతలు పెట్టిన బుచ్చయ్య అనే పేరును హేమంత్ కుమార్గా మార్చుకొని సెలవులకి ఇంటికొచ్చాడు. తాతగారి ప్రార్థనా రహస్యం లక్ష్మీ కీలకం కనుక్కుందామని కాపేసి ఓ రోజు తలుపు సందుల్లో నుంచి బైనాక్యులర్స్ పెట్టి చూశాడు. లక్ష్మీ రహస్యం తెలిసిపోయింది. సుబ్బారావు గారు అలనాడు పునుకుల బుట్ట మీద ఆడించిన మాసికల పాతగుడ్డని పూజిస్తున్నారు. అది మాసికల లచ్చిందేవి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.